నమస్కారం, Simple Life వీక్షకులకు స్వాగతం. గత ఎపిసోడ్లో మనం భగవద్గీతలోని రెండో అధ్యాయం సాంఖ్యయోగం గురించి, ఆత్మ నిత్యత్వం, స్థితప్రజ్ఞ లక్షణాలు మరియు కర్మయోగం యొక్క ప్రాథమిక సూత్రాన్ని శ్రీకృష్ణుడు ఎలా వివరించాడో తెలుసుకున్నాం. ఇప్పుడు ఆ కర్మయోగం యొక్క లోతైన అర్థాన్ని తెలుసుకుందాం. మనం కథలోకి వెళ్లే ముందు మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సరే, ఇక మొదలు పెడదామా? అర్జునుడు కృష్ణుని మాటలు విన్న తర్వాత ఒక సందేహాన్ని వెలబుచ్చుతాడు. జ్ఞానం గొప్పదా, కర్మ గొప్పదా? కృష్ణుడు జ్ఞానం గురించి, స్థితప్రజ్ఞ గురించి బోధించినప్పుడు మరి కర్మ ఎందుకు చేయాలి? కర్మ చేయకుండా జ్ఞానంతోనే ముక్తి పొందలేమా అని అడుగుతాడు. ఈ సందేహానికి సమాధానంగా భగవద్గీతలోని మూడో అధ్యయనం కర్మయోగం ఆవిర్భవిస్తుంది. ఈ అధ్యయనంలో శ్రీకృష్ణుడు కర్మ చేయడం ఎందుకు తప్పనిసరి, కర్మను ఎలా చేయాలి మరియు కర్మఫలాలను ఎలా వదిలిపెట్టాలో వివరిస్తాడు. కృష్ణుడు అర్జునుడికి స్పష్టం చేస్తాడు, కర్మ నుండి తప్పించుకోలేము. ఈ లోకంలో ఏ ప్రాణి ఒక్క క్షణం కూడా కర్మ చేయకుండా ఉండలేదు. ప్రకృతి గుణాల వల్ల ప్రతి ఒక్కరూ ఏదో ఒక కర్మ చేస్తూనే ఉంటారు. శ్వాస తీసుకోవడం, చూడడం, వినడం ఇవన్నీ కర్మలే. నాహి కశ్చిత్ కణమాపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హవస్యః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః. ఏ మానవుడు ఒక్క క్షణం కూడా కర్మ చేయకుండా ఉండలేడు. ప్రకృతి గుణాలచే ప్రేరింపబడి అందరూ కర్మను తప్పక చేస్తారు. బయటికి కర్మ చేయనట్లు నటిస్తూ మనసులో విషయాల గురించి ఆలోచించేవాడు మిథ్యాచారి అవుతాడు. అంటే అది కపటత్వం. నిజమైన కర్మయోగి తన ఇంద్రియాలను నియంత్రించి ఆసక్తి లేకుండా కర్తవ్యాన్ని చేస్తాడు. కృష్ణుడు కర్మను యజ్ఞంతో పోలుస్తారు. యజ్ఞమంటే ఏదో దేవతలకు చేసేది మాత్రమే కాదు, సమాజ శ్రేయస్సు కోసం, లోక కళ్యాణం కోసం చేసే ప్రతి పని యజ్ఞమే. నిస్వార్థంగా చేసే కర్మ బంధనాలకు దారి తీయదు. కృష్ణుడు స్వయంగా ఏ కోరిక లేకపోయినా లోకానికి మార్గం చూపించడానికి కర్మ చేస్తానని బోధిస్తాడు. నాయకులు, పెద్దలు చేసే పనులను చూసే సామాన్య ప్రజలు కూడా అనుసరిస్తారు. కాబట్టి సన్మార్గంలో కర్మ చేయడం అవసరం. ఇది లోకానికి ఒక మంచి ఉదాహరణ అవుతుంది. కర్మఫలం ఆశించకుండా చేసే కర్మ బంధనాలకు దారి తీయదు. అహంకారం లేకుండా దైవం కోసమే అన్నట్లు చేసే కర్మలు మనిషిని మోక్ష మార్గం వైపు నడిపిస్తాయి. కర్మయోగం అంటే ఏమిటో ఒక ఉదాహరణతో చూద్దాం. దీనికోసం నేను మీకు ఒక చిన్న కథ చెబుతాను.
రేవంత్ ఒక కళాశాల విద్యార్థి. తన లక్ష్యం ఐఐటిలో సీటు సాధించడం. పగలు రాత్రి కష్టపడి చదివేవాడు. స్నేహితులతో సరదాలను త్యాగం చేసేవాడు. పరీక్షకు ముందు తీవ్రమైన జ్వరం వచ్చింది. పరీక్ష బాగా రాయలేకపోయాడు. ఫలితాలు వచ్చినప్పుడు నిరాశలో మునిగిపోయాడు, అనుకున్నంత మంచి ర్యాంక్ రాలేదని. ఆ సమయంలో అతని స్నేహితుడొకడు, రేవంత్, నువ్వు ఎంత కష్టపడ్డావో మనందరికీ తెలుసు. నీ ప్రయత్నం గొప్పది. నువ్వు నీ కర్మను పూర్తి నిబద్ధతతో చేశావు. ఫలితం నీ చేతుల్లో లేదని భగవద్గీత చెబుతుంది. ఈ నిరాశను వదిలేసి నీ తదుపరి ప్రయత్నంపై దృష్టి పెట్టు అని ఓదార్చాడు. ఆ మాటలు రేవంత్ కళ్ళు తెరిపించాయి. అతను తన దుఃఖాన్ని వదిలేసి కష్టపడి తన రాష్ట్రంలోని మరో మంచి కళాశాలలో చేరాడు. అక్కడ కూడా అదే నిబద్ధతతో చదివి అనంతి కాలంలోనే తన ప్రతిభతో అందరినీ ఆకట్టుకుని బహుళ జాతి సంస్థలో ఉన్నత స్థానాన్ని సంపాదించాడు. ఇక్కడ రేవంత్ ఫలితం ఆశించకుండా తన కర్మను నిర్వర్తించాడు. అదే అతనిని అనుకోని విజయం వైపు నడిపింది. ఇవన్నీ కర్మలే. వాటిని ఫలితం ఆశించకుండా మనం ధర్మంగా భావించి చేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అర్జునుడికి ఈ అధ్యయనంలో శ్రీకృష్ణుడు కామం మరియు క్రోధం అనేవి జ్ఞానానికి శత్రువులు అని కూడా వివరిస్తాడు. ఇవి మనిషిని తప్పు మార్గంలో నడిపిస్తాయి. వీటిని జయించమని బోధిస్తాడు. కాబట్టి కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు కేవలం బాణాలు వేయడం మాత్రమే కర్మ కాదు. తన ధర్మాన్ని నిలబెట్టడం, అధర్మాన్ని ఎదుర్కోవడం అతని కర్తవ్యం. అదే కర్మయోగం. ఈ కర్మయోగ సూత్రం కేవలం ఆ యుద్ధానికి మాత్రమే కాదు, మన నిత్య జీవితంలో ఎదురయ్యే ప్రతి పరిస్థితికి వర్తిస్తుంది. మనం చేసే ప్రతి పనిని నిస్వార్థంగా, ఫలితాన్ని ఆశించకుండా మన కర్తవ్యంగా భావించి చేస్తే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. బంధనాల నుండి విముక్తి లభిస్తుంది. తర్వాతి ఎపిసోడ్లో భగవద్గీతలోని 4వ అధ్యాయం జ్ఞాన కర్మ సన్యాసి యోగం గురించి, జ్ఞానం, కర్మ మరియు సన్యాసం మధ్య సంబంధాన్ని శ్రీకృష్ణుడు ఎలా వివరించాడో తెలుసుకుందాం. ఈ మహాసంగ్రమం భగవద్గీతలోని లోతైన సందేశాలను మీరు పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మా వీడియోలను నిరంతరం చూడండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. జై శ్రీకృష్ణ.